ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు విజయవాడ నగరం అతలాకుతలం అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. విజయవాడలోని పలు కాలనీలు నీట మునిగి వరదలతో పోటెత్తడం సోషల్ మీడియా, ప్రధాన మీడియాలో వస్తున్న సంగతి తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ కూడా తన శ్రేణులకు వరద బాధితులకు సహాయం అందించాలని, వారికి అండగా నిలవాలనే పిలుపుతో మాదిగ మహిళా సమాఖ్య నేతలు సైతం దీనికి ముందుకు వచ్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాదిగ మహిళా సమాఖ్య జాతీయ నాయకురాలు నంబూరి తబితా మాదిగ ఆధ్వర్యంలో మాదిగ మహిళా నేతలు సుమారు 200 మంది వరద బాధితులకు ఆహారంతో పాటు నీరును కూడా పంపిణీ చేశారు.
కనపడుతున్నాడు.
విజయవాడలోని చిట్టినగర్లో వరద ప్రాంతానికి చేరుకొని బాధితులకు ఆపన్నహస్తం అందించారు. ఈ కార్యక్రమంలో జాతీయ నాయకురాలు ఆలపాటి కరుణామాదిగ, గుంటూరు జిల్లా అధ్యక్షురాలు యద్దనపూడి జ్యోతి, అధికార ప్రతినిధి శ్యామల మాదిగ, పెదకాకాని ఇన్ఛార్జి కూచిపూడి జ్యోతి మాదిగ, కొప్పరావూరు గ్రామ కమిటీ తలారి మేరీ మాదిగ, అక్సా మాదిగలతో పాటు స్థానిక social media MRPS social media నాయకుడు సురేష్ కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొన్నారు.
పూజ ఫోన్ వస్తుందా? పూజ ఫోన్ వస్తుందంట. ఏ దొంగ, ఇప్పటిదాకా వెయిటింగ్ వస్తే పైన ఇంట్లో ఉందా? వెయిటింగ్. వెళ్ళి వెళ్ళి వాళ్ళకి షోకి నిలబడి వెళ్ళి పొట్టాలు పరిచి.